ఏపీ ఎస్సీ కార్పొరేషన్ లో నూతన వెలుగు. మార్చి నెలలో అనేక సబ్సిడీ రుణాలను అందజేస్తామంటున్న ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పి విజయ్ కుమార్.
అందరికీ నమస్కారం అండి. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ ఈరోజు ఈ మీడియా సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఉన్న ఎస్సీ మాల యువత అభివృద్ధికి, ముఖ్యంగా స్వయం ఉపాధి అభివృద్ధికి తీసుకుంటున్న చర్యల్లో భాగంగా ఎస్సీ కార్పొరేషన్ని మరింత బలోపేతం చేయడం కోసం, ఎస్సీ కార్పొరేషన్ స్థితిగతుల్ని తెలుసుకోవడం కోసం అన్ని జిల్లాల్లో పర్యటన చేపడతా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు నెల్లూరు జిల్లాలో పర్యటన చేపట్టడం జరిగింది. ఈ నెల్లూరు జిల్లాలో ఉన్న ముఖ్యమైన దళిత నాయకులతో ఒక సమావేశం నిర్వహించాం. వారి నుంచి విలువైన సలహాలు, సూచనలు తీసుకోవడం జరిగింది. దాని తర్వాత డిపార్ట్మెంటల్ రివ్యూ కూడా నిర్వహించాం. ఎలా కార్పొరేషన్ నడుస్తూ ఉంది, ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది కార్పొరేషన్, ఈరోజు అనేక ఛాలెంజెస్ ఉన్నాయి. ఎందుకంటే గత 5 ఏళ్ల పాటు కార్పొరేషన్ని పూర్తిగా నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితి, ఎలాంటి నిధులు లేవు, దాంతోపాటు నియామకాలు కూడా ఆపేశారు, స్టాఫ్ స్కార్సిటీ ఉంది గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల. ఎటువంటి ఒక్క చిన్న లోన్ కూడా ఎస్సీ మాల యువతకి కార్పొరేషన్ ద్వారా అందించినటువంటి పాపాన గత 5 సంవత్సరాలు జరగలేదు. సో కాబట్టి ఒక పూర్తిగా పాడైపోయిన వ్యవస్థను రిపేర్ చేసి మళ్ళీ గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం ఈరోజు ప్రభుత్వం తరఫున చేస్తా ఉన్నాం. సో కార్పొరేషన్ ఈరోజు ఉన్న పరిస్థితి నుంచి మరింతగా మెరుగుపరచాలి, మరింతగా రాష్ట్రంలో ఉన్నటువంటి మాల యువతకి, ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మాల యువతకి ఎక్కువగా మెరుగైనటువంటి, ఎందుకంటే కోవిడ్ తర్వాత అవకాశాలు, ఆలోచనలు, ఆశలు చాలా మారిపోయినాయి కాబట్టి సో దానికి అనుగుణంగా మాల యువతకి ఏ విధంగా స్వయం ఉపాధి అవకాశాలు కల్పించాలి మారుతున్న మార్కెట్స్ డిమాండ్గా అనే ఉద్దేశంతో సమీక్ష మరియు ఒక స్టడీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తా ఉన్నాం. సో గతంలో జరిగినటువంటి లోటుపాట్లు సరిచేస్తూ ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశలు, ఆకాంక్షలకి, ఆశయాలకు అనుగుణంగా ఈరోజు ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ని తయారు చేయాలనేది ప్రభుత్వ లక్ష్యంగా పనిచేస్తా ఉన్నాం. సో తదనుగుణంగా ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు చేపడతా ఉందో దాంట్లో భాగంగా కార్పొరేషన్ ద్వారా కూడా మాల యువతకి మెరుగైన మంచి అవకాశాలు కల్పించి రానున్న రోజుల్లో ఈ మాల యువత, మాల సమాజంలో ఉన్నటువంటి యువత యువకులందరూ కూడా ఆర్థికంగా స్వతంత్రులయ్యే విధంగా కార్పొరేషన్ ద్వారా త్వరలో కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నాం. దానికి ప్రాథమికంగా ఒక అవగాహన కోసం సమాచారాన్ని సేకరించడం కూడా ఈ సమీక్ష నిర్వహించడం జరిగింది. ఉదయం కూడా అనేక సలహాలు, సూచనలు పెద్దల నుంచి వచ్చినాయి, కమ్యూనిటీ లీడర్స్ నుంచి. వాటన్నిటిని కూడా పరిగణలో తీసుకొని గౌరవ మంత్రివర్యులకి అలాగే ముఖ్యమంత్రి వర్యులకి వాటిని నివేదించి తదనుగుణంగా ఎస్సీ మాల యువత యొక్క సమగ్ర అభివృద్ధికి పూర్తిగా ప్రభుత్వం నుంచి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలి, ఎలాంటి యాక్టివిటీస్ చేయాలి, ఎలాంటి ప్రోగ్రామ్స్ ఇవ్వాలి, ఎలాంటి ఈ ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ అందించాలనే దానికోసం ఖచ్చితంగా ఎస్సీ కార్పొరేషన్ పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాష్ట్రంలో ఉన్న మాల యువత యొక్క అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడింది. తదనుగుణంగా గతంలో ఏదైతే మాల యువత తీవ్రంగా నష్టపోయి ఉన్నారో ఆ నష్టాన్ని కూడా పూర్తిగా పూడ్చేటువంటి బాధ్యతని కూటమి ప్రభుత్వం తీసుకుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం. ఇది మనం మార్చిలో యాక్చువల్ టైం లైన్ ఇస్తున్నామండి. ఇంటరిమ్ బడ్జెట్లో మనకి 340 కోట్ల రూపాయలు కేటాయించారు ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ కోసం. రెగ్యులర్ బడ్జెట్ కూడా త్వరలో ప్రవేశపెట్టబోతున్నారు. రెగ్యులర్ బడ్జెట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనం ఆల్రెడీ ఇప్పటికే యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసుకున్నాం. మార్చి నుంచి ఏప్రిల్ లోపల ఖచ్చితంగా మనకి ఈ రుణాలు అనేవి అందించి ఎవరైతే ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా వారు ఆశిస్తున్నట్టుగా ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ ఇంప్లిమెంటేషన్ అనేది జరుగుతుంది. ఖాళీగా ఉన్న పోస్టులు అది కూడా తీసుకుంటున్నాం. ఎక్కడ ఏ జిల్లాలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఏంటనేది, స్టాఫ్ స్కార్సిటీ అనేది వాస్తవంగా ఉంది. ప్రభుత్వం కూడా రిక్రూట్ చేయడానికి అవుట్ సోర్సింగ్ బేస్ మీద కానీ ఆప్కాస్ ద్వారా కానీ వాటిని భర్తీ చేయడానికి సిద్ధంగా ఉంది. వారికి ప్రతిపాదనలు పంపించాలి. వారి నుంచి అనుమతి వచ్చిన తర్వాత ఎంత వీలైతే అంత తొందరగా, ఎందుకంటే మనకు లోన్స్ ఇవ్వాలంటే ఖచ్చితంగా స్టాఫ్ అవసరం, ఉద్యోగులు అవసరం కాబట్టి వీలైనంత త్వరగా ఆ భర్తీ కూడా పూర్తి చేస్తాం ఆ కార్యక్రమం. ఈడీలు అనేక చోట్ల అంటే గత 5 ఏళ్ల పాటు ప్రభుత్వం కూడా కార్పొరేషన్లు పట్టించుకోలేదు. వాళ్ళు ఏం చేశారంటే ఆఫీసర్ ఎవరో ఒకళ్ళు అంటే బీసీ కార్పొరేషన్ నుంచో లేకపోతే ఎస్సీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచో అక్కడ డీడీలుగా ఉన్న వాళ్ళని, అక్కడ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ ఉన్న వాళ్ళని ఎఫ్ఏసీలుగా ఇచ్చి కార్పొరేషన్ని నడిపిస్తూ వచ్చారు. ఏదో అంటే అంత అప్రధాన్యంగా గత ప్రభుత్వం భావించింది. ఆ లోటు అనేది ఇప్పటికీ అది రిఫ్లెక్ట్ అవుతూనే ఉంది. ఖచ్చితంగా కొన్ని చోట్ల ఈడీస్గా పర్మనెంట్గా ఈడీస్గా ఉన్న వాళ్ళు కార్పొరేషన్ బోర్న్ ఎంప్లాయీస్ కూడా కొన్ని చోట్ల రిటైర్ అయి ఉన్నారు. సో వారి ప్లేస్లో మనకి డెప్యుటేషన్ మీద ప్రస్తుతానికి తీసుకున్నాం. దాన్ని కూడా మ్యాక్సిమం రేపు మనం ఎప్పుడైతే మన యాక్షన్ ప్లాన్ ఇంప్లిమెంటేషన్ స్టార్ట్ అవుతుందో ఆ లోపల మేము మొత్తం కూడా ఈడీస్ని అందరినీ కూడా ఫుల్ ప్లెజ్డ్గా ప్రత్యేకంగా ఎస్సీ కార్పొరేషన్ కోసం ఈడీస్ని ప్రత్యేకంగా అపాయింట్ చేసుకుంటాం. ఇది మార్చి ఏప్రిల్ మధ్యలో మనకి మొత్తం ప్రాసెస్ స్టార్ట్ అయిపోతుంది. టైం లైన్ ఇచ్చేస్తాం మార్చిలో. ఎన్ఎస్ఎఫ్డిసి, ఎన్ఎస్కేఎఫ్డిసి వాటి రుణాలు కూడా మనకి గతంలో లాస్ట్ 5 years వాటి రికవరీ మీద గత ప్రభుత్వం ఎలాంటి దృష్టి పెట్టలేదు. రికవరీ లేకపోవడం వల్ల మనకి వాటికి ఇవ్వాల్సినటువంటి బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఇంట్రెస్ట్ కూడా పెరిగిపోయింది. ప్రభుత్వంతో ఎన్ఎస్ఎఫ్డిసి, ఎన్ఎస్కేఎఫ్డిసి అధికారులు ఇటీవలనే వారు కూడా చర్చలు చేయడం జరిగింది. దానికి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు తర్వాత సంబంధిత అధికారులు వారు కూడా సానుకూలంగా స్పందించారు. త్వరలో వారికి సంబంధించిన బకాయిల్ని మనం ఏమంటాం ఈఎంఐల రూపంలో కొంత, అంటే ఇప్పుడు 6 నెలలకు కొంత మనం పే చేసుకుంటూ వారి నుంచి మరి కొంత రుణాలని కొత్తగా, ఎందుకంటే వాళ్ళకి పే చేస్తేనే మనకు మళ్ళీ కొత్తగా రుణాలు ఇస్తారనమాట. లాస్ట్ 5 years దాని మీద కాన్సన్ట్రేట్ చేయకపోవడం వల్ల మనకి NSFDC దగ్గర మనకి లోన్ అనేది స్ట్రక్ అయింది. బట్ మనకి మార్చి ఏప్రిల్ తర్వాత మనకి మ్యాక్సిమం మనకి అంటే మనం మొన్న 40 crores already మనం వాళ్ళకి అష్యూర్ చేసాం పే చేయడానికి. సో దాని తర్వాత విడతల వారీగా మనం వాళ్ళకి పేమెంట్ చేస్తూ ఉంటాం. తదనుగుణంగా మనకి NSFDC నుంచి లోన్స్ వస్తాయండి. మీరు అడిగినట్టు NSFDC నుంచి గతంలో మనం 2018-19 ఏవైతే లోన్స్ ఇచ్చామో, ఇన్నోవాస్ కానీ ఇటియోస్ కానీ మనకి లారీలు ఇచ్చున్నాం, కొన్ని చోట్ల బస్సులు ఇచ్చున్నాం. సో అటువంటి పెద్ద యూనిట్స్ ఇవ్వడానికి కూడా మనకి అవకాశం ఉంది. సో ఇదంతా దీని అంతటికి కూడా ఇలా స్టాగ్నేట్గా ఉండడానికి కారణం కూడా లాస్ట్ 5 years రెజ్యూమ్లో ఈ ఎలాంటి కాన్సన్ట్రేషన్ కానీ ఏమీ లేదు. ఎస్సీ కార్పొరేషన్ పూర్తిగా నిర్వీర్యం చేసినారు అనమాట. సో తీసుకొచ్చినటువంటి అంటే గత ప్రభుత్వం చేసిన కార్యకలాపాలని కంటిన్యూ చేయాల్సినటువంటి బాధ్యత తర్వాత వచ్చిన ప్రభుత్వాలకు ఉంటుంది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెచ్చిన అప్పుల్ని విడతల వారీగా కట్టడం లేదు, వాటిని నిర్లక్ష్యం చేశారు. తద్వారా మనకి ఇంట్రెస్ట్లు పెరిగిపోయి ఈరోజు కొండంతగా మారిపోయిన పరిస్థితి. వాటిని కూడా ప్రభుత్వం సానుకూలంగా తీసుకుంది. వాటిని కూడా విడతల వారీగా పే చేస్తూ వారి నుంచి మళ్ళీ NSFDC నుంచి కొత్తగా రుణాలు తీసుకోవడం, దాంతోపాటు PM ఆదర్శ గ్రామ యోజన పథకం ఉంది, దాని నుంచి కూడా నిధులు తీసుకొని ఎక్కడైతే 50% పైగా ఎస్సీ జనాభా ఉంటారో ఆ గ్రామాల్ని ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్దుతూ, అంటే అక్కడ సామాజిక ఆర్థిక అంతరాలను తగ్గిస్తూ వాటిని కూడా ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్దే కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం చేపడుతుంది. డిమాండ్ ఎక్కువ ఉందండి. కలెక్షన్ డిమాండ్ మనం కంపేర్ చేసినప్పుడు వాస్తవానికి మీరు చెప్పింది అంటే ఏమి రాలేదనేది వాస్తవం కాదు, కొంత వస్తుంది. కాబట్టి ఆశించినంత మేరకు మనకి రికవరీ జరగలేదు. రికవరీ దానికి ఏంటంటే వాళ్ళు గత 5 ఏళ్ళు పట్టించుకోకపోయేసరికి బెనిఫిషరీస్ ఎలా ఉన్నారంటే దీన్ని మాఫీ చేసిన ప్రభుత్వం అనే ఒక ఆలోచనలో ఉన్నారు. సో లబ్ధిదారుల నుంచి కూడా ఒక డిమాండ్ ఉంది, ఒక కోరిక. వాటిని ప్రభుత్వం కనుక ఏదన్నా ఒక మధ్య మార్గం, వాళ్ళు కరోనా టైంలో మేము ఇబ్బందులు ఎదుర్కొన్నాం అన్నారు. సో దానికి సంబంధించి వన్ టైం సెటిల్మెంట్ కానీ లేకపోతే ఇంట్రెస్ట్ వేవింగ్ కానీ ఇలాంటి ఏదన్నా సపోర్ట్ చేస్తే బాగుంటుందని చెప్పి కూడా లబ్ధిదారులు అడుగుతా ఉన్నారు. దాన్ని కూడా మంత్రి గారి దృష్టిలో ఉంది ఆల్రెడీ అంశం. వారు నిర్ణయం తీసుకున్న తర్వాత ఖచ్చితంగా దాని గురించి కూడా డెడ్ లాక్ వీడుతుంది. రికవరీ అసలు లేదనేది వాస్తవం కాదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొద్దిగా గొప్ప కడుతున్నారు. కడితే మీకు మళ్ళీ మేము సపోర్ట్ చేస్తాం, మళ్ళీ కమ్యూనిటీలో మిగతా వాళ్ళకు కూడా మనం సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుందని మనం చెప్తున్నాం. దాని లబ్ధిదారులు కొంతమంది అర్థం చేసుకున్నారు, కొంతమంది కడుతున్నారు, కొన్ని చోట్ల పెండింగ్ ఉన్నమాట వాస్తవం. బట్ వాటిని కూడా ఏ విధంగా పరిష్కరించాలి, లబ్ధిదారులకి మరియు ప్రభుత్వానికి రెండింటికి కూడా ఇబ్బంది లేకుండా ఏ విధంగా సామరస్యంగా పరిష్కారం ఎతకాలనే దాని మీద కూడా ఆలోచన చేస్తాం.
అందరికీ నమస్కారం.
భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి పందాలో 5 కోట్ల మంది ఆంధ్ర ప్రజలకి మేలు చేయడానికి ప్రత్యేకంగా దళితోద్ధారకులైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో, నరేంద్ర మోదీ గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వరంగ సమగ్రాభివృద్ధి తీసుకురావటానికి, ప్రజల కళ్ళల్లో ఆనందం చూడటానికి, సర్వతోముఖాభివృద్ధికి, ప్రతి పల్లె వికసించాలని, ప్రతి పంచాయతీ వికసించాలని, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులు అంగరంగ వైభవంగా ఎదిగించేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నిజంగా కూడా చదువుకున్నటువంటి వ్యక్తులు, అదేవిధంగా ఉన్నత విద్యను అభ్యసించినటువంటి మేమందరం కూడా ప్రజల కళ్ళలో ఆనందం చూడటానికి పవన్ కళ్యాణ్ గారి వెనుక, చంద్రబాబు నాయుడు గారి వెనుక మేము ప్రయాణం చేస్తున్నాం. ఈ సందర్భంలో, ఈ క్రమంలో భాగంగా మేము నెల్లూరులో మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా నెల్లూరు రావటం చాలా సంతోషం. మేము ఒకటే ఆశిస్తూ ఉన్నాం, ప్రజల పల్లకి మోయటానికి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి ఆశయాలు, లక్ష్యాలు ప్రత్యేకంగా నెరవేరాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మాకిచ్చినటువంటి పదవులతోటి మేము ఆ చైర్మన్ గారితో కలిసి మేమందరం కూడా రాష్ట్రం అంతా కూడా పర్యటించి ఇద్దరు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండు కళ్ళు వెన్నుముకలాగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు తీసుకొచ్చి దళితుల్లో ఐక్యతతో పాటు దళితుల్లో వాళ్ళ ఉద్ధరణకు ఎంఎస్ఎంఈ ప్రాజెక్ట్ నుంచి అట్టడుగు నుంచి వాళ్ళు అత్యున్నతంగా ఎదిగేంత వరకు కూడా ప్రతి గ్రామంలో అంబేద్కర్ గారు చెప్పినట్టు భారతదేశం అభివృద్ధి చెందటం అంటే అద్దాల మేడల రంగుల గోడలు కాదు, ఒక వ్యక్తి నైతికంగా అభివృద్ధి చెందినప్పుడు దేశం అభివృద్ధి చెందినట్లు అనేటువంటి విషయాన్ని ప్రజల్లో మేము మేధోమదనం ఏర్పాటు చేసి ప్రతి పంచాయతీల్లో కూడా ఒక్కొక్క గ్రామాన్ని ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా తీసుకురావటానికి కూడా మా చైర్మన్ గారి సహకారంతో మేము ముందుకెళ్ళబోతున్నాం. నిజంగా కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. దళితులకి వాళ్ళ ఉద్ధరణకు, వాళ్ళ పురోభివృద్ధికి ఖచ్చితంగా మా వంతు సహకారం, తోడ్పాటు ఎల్లవేళలా ఉంటుందని తెలియజేస్తాను.
ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు నమస్కారాలు. నా పేరు doctor Purimitla Kumari, State Finance Corporation Director. ఈరోజు మా చైర్మన్ గారు రాయలసీమ పర్యటనగా మొత్తం కూడా చిత్తూరు జిల్లా, కడప అన్నీ కూడా తిరిగారు. ఈరోజు ఇక్కడ నెల్లూరుకి రావడం జరిగింది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి నా కృతజ్ఞతలు. ఎందుకంటే గత ప్రభుత్వం 5 సంవత్సరాలు బాగా ఎస్సీల్ని ఎక్కడున్నారని కూడా తెలియకుండా అతపాతాళానికి తొక్కి పడవేసింది. ఏ లోన్ కానీ ఏది కానీ లేదు. అలాంటి ఈరోజు ఎన్డీఏ కూటమి ద్వారా ఈరోజు మాకు ఒక మంచి ఉన్నత భావం కలిగి నేను ఏదో సమాజానికి చేయాలి అని ఇంతకుముందే తను నిరూపించుకొని మా చైర్మన్ గారు ఈరోజు ఆ పదవిని తీసుకొని ఆ పదవి అలంకారప్రాయంగా కాకుండా ప్రతి ఒక్క దళితుడికి న్యాయం చేయాలనే మంచి ఉన్నత భావం కలిగిన చైర్మన్ గారిని ఉండడం మా అదృష్టం. అదేవిధంగా డైరెక్టర్లుగా మేమేదో పదవి తీసుకున్నామని కాకుండా బాధ్యతారహితంగా కాకుండా బాధ్యతగా ప్రవర్తించి ప్రతి దళితులు ఎక్కడైతే వెనకబడి ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా వాళ్ళని డెవలప్మెంట్ చేసి వాళ్ళ ముందుకు తీసుకువెళ్ళాలని ఒక ఉన్నత భావం కలిగి మేము ఈ పదవి తీసుకోవడం జరిగింది. ఇది మేము బాధ్యతగా చేస్తామనేసి మా సహాయ సహకారాలు ఎప్పుడు కూడా ప్రజల మధ్యలోనే ఉంటాయనేసి, అదేవిధంగా మా చైర్మన్ గారు కూడా మంచి నిర్ణయం తీసుకుంటారు కాబట్టి మా చైర్మన్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేమందరం డైరెక్ట్గా కట్టుబడి ప్రజలకు అందరూ కలిసి ప్రజలకు ఉన్నత భావంలోకి తీసుకొని వచ్చి వాళ్ళ ఆర్థిక అభివృద్ధిలోకి నడిపిస్తామని ఎస్సీ కార్పొరేషన్ ద్వారా తెలియజేసుకుంటాను.